ఈ కారు కమర్షియల్ వెహికల్ అండి. ట్యాక్సీ బోర్డు అయినప్పటికీ కూడా లైఫ్ ట్యాక్స్ పెయిడ్. మీరు సిక్స్ మంత్స్ కి వన్ ఇయర్ కి మధ్యలో ఇంకా ట్యాక్స్ ఏం పే చేయవసరం లేదు. ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ కాబట్టి ఇది రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చర్డ్ కాబట్టి రెండు వేల ముప్పై ఐదు వరకు దీని వ్యాలిడిటీ అయితే ఉంటుంది కార్కి. సో ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ అని ఏమీ కనిపించలేదు, నీట్ గానే ఉంది. ఫ్రంట్ బానెట్ కూడా ఒరిజినల్ గానే ఉంది, ఏమీ చేంజ్ అవ్వలేదు. అలాగే టైర్లు వచ్చేసి మీకు ఒక నైన్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా ఉంది దీనికి. కేవలం అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. సీట్ కవర్స్ అన్ని వందకి వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నవి. మీరు ఏమీ చేయించుకోవాల్సిన లేదు. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. స్టెఫిన్ కూడా సీల్ టైర్ అయితే ఉంది. డిక్కీ కూడా చాలా అంటే చాలా స్పేసెస్ గా ఉంది. కారుకు ఫైనాన్స్ కూడా చేయించడం జరుగుతుంది ఈఎంఐలో.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్ కి అయితే వచ్చింది. ఇది hyundai Xcent commercial vehicle, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చర్డ్, రెండు వేల ఇరవై registration, diesel car, manual car. దీనికి రెండు పవర్ విండోస్ ఉన్నాయి, అలాగే ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. నాలుగు టైర్లు కూడా మీకు నైన్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెఫిన్ అయితే స్టీల్ టైర్ ఉంది. దీనికి ఫైనాన్స్ కూడా చేయించడం జరుగుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి నా దగ్గర కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కార్ కి ఫైనాన్స్ అయితే చేయించడం జరుగుతుంది. అలాగే కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, యాక్సిడెంట్ అవ్వలేదు. దీని రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాలా అంటే చాలా తక్కువ తిరిగింది. Original reading, showroom track. Car video చూసిన తర్వాత కార్ మీకు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా కారు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.